అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో కుందుర్పి గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్ శ్రీమతి మారుతీశ్వరి రామ్మూర్తి ఆధ్వర్యంలో జరిగిన స్వచ్ఛతే హి సేవా కార్యక్రమం 2024 జూనియర్ కళాశాల మరియు కేజీబీవి పాఠశాలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భావితరాలకు పౌరులైన విద్యార్థులకు స్వచ్ఛతే హి సేవ గురించి, ప్లాస్టిక్ వాడకం ద్వారా వచ్చే నష్టం గురించి క్లుప్తంగా వివరించారు. వ్యక్తిగత పరిశుభ్రత మరియు శానిటరీ వర్కర్స్కు అన్ని ప్రభుత్వ శాఖల సంక్షేమ పథకాల గురించి వారికి వివరించడం జరిగినది. తర్వాత విద్యార్థులతో కలిసి ర్యాలీలో మానవహారం ప్రతిజ్ఞ, కేజీబీవి పాఠశాలలో స్వచ్ఛతే హి సేవ కార్యక్రమం గురించి వ్యాస రచన, వక్తృత్వపు పోటీలు, తెలుగులో చర్చాగోష్ఠి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జి లక్ష్మీ నరసింహ గారు, ఎంఈఓ తిప్పేస్వామి గారు, RWS AE Deepika madam, ICDS supervisor Susheelamma, junior కళాశాల principal Krishnamurthy, NSS programme officer Umamaheshwar మరియు అధ్యాపకులు, పంచాయతీ కార్యదర్శి వై మహబూబ్ బాషా, ఉపాధి హామీ ఏపీఓ ఓబిరెడ్డి, కేజీబీవీ ఎస్ఓ నిర్మల మరియు ఉపాధ్యాయులు, స్వచ్ఛ భారత్ మండల కోఆర్డినేటర్ పి నాగేంద్ర, విద్యార్థులు పాల్గొన్నారు.
చేసిన వైద్య సిబ్బందికి, సార్కి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సేవ ప్రోగ్రామ్ను అక్టోబర్ 2 మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు గాంధీ జయంతి సందర్భంగా ఈ స్వచ్ఛత హి హాయ్ సేవాని ప్రోగ్రామ్ని జరిపించడం జరుగుతుంది.
ఫోన్ చేసిన ప్రిన్సిపల్ ఫోన్ చేశారు మేడంతో మాట్లాడు. నువ్వు అడుగు కూర్చో ఒక నిమిషం. నువ్వు అడుగు కూర్చో తీసి అడిగా నువ్వు.
మనం ఎంతో స్వచ్ఛందంగా ఉంటే మన పరిసరాలను మరియు మనం తిరిగే, మనం ఆడే ప్లే గ్రౌండ్ను, మనం ఉన్న డార్మెటరీ రూమ్స్ అన్నీ కూడా క్లీన్గా ఉంటే మనం కూడా పరిశుభ్రంగా ఎప్పుడు రోజువారీ స్నానాలు చేసి, మనకు నెయిల్స్గా చేసి, మన చిన్నారి డాక్టర్లు బుధవారం రాగానే ప్రేయర్ నుంచి మనం క్లాస్ రూమ్లోకి వెళ్తుండగా మన నెయిల్స్ని చెక్ చేసి, మనం క్లీన్గా ఉన్నామా లేదా అని చెక్ చేసి పంపించడం జరుగుతుంది. మరియు మన ఎస్ఓ మేడం గారు మన పరిసరాలంతా శుభ్రంగా ఉందా లేదా అని రోజువారీ పరిశీలించడం జరుగుతుంది. ఇలా మనం పరిశుభ్రంగా ఉండడం వల్ల మనకు ఎలాంటి అనారోగ్యాలు గురి కావడం తక్కువ అవుతుంది. మనం ఈ కాలంలో పిల్లలు ఎక్కువగా మరణించడం జరుగుతుంది, పుట్టగానే మరణించడం జరుగుతుంది. ఎందుకంటే వారు తీసుకునే ఆహారంలో వాళ్ళు ఎలాంటి కలుషితం లేకుండా మనం ఫుడ్ తీసుకుంటున్నాం అనుకుంటున్నాం, కానీ వాళ్ళు చాలా కెమికల్స్ని యూజ్ చేసి మనకు ఫుడ్ను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలా కెమికల్స్ని ఎక్కువ యూజ్ చేసిన ఫుడ్ను మనం తీసుకోవడం వల్ల మనకు లేని డిసీజెస్ అన్నీ మనలోకి చేరడం జరుగుతుంది. అలా తీసుకోవడం వల్ల మనము అన్హెల్తీ పర్సన్గా మారడం జరుగుతుంది. మనం ఈ స్కూల్లో చాలామంది వరకు ఐ ప్రాబ్లం ఉంది, సార్ చెప్పారు కదా ఐ ప్రాబ్లం ఉంది అని. అలా కాకుండా ఉండాలంటే మార్నింగ్ లేవగానే I exercise చేయాలి, రన్నింగ్ చేయాలి, మనకు నిద్ర వస్తుందంటే వాకింగ్ చేయాలి. అలా మన కాలకృత్యాలన్నీ పూర్తి చేసుకోవడం జరిగితే మనము ఆరోగ్యంగా ఉంటాము. మన ఎడ్యుకేషన్ కూడా హెల్తీగా మూవ్ అవుతుంది. ఇంత ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.